స్మార్ట్ మీటర్లపై నగర వ్యాప్తంగా వివిధ జోనుల్లో జరిగే నిరసన ప్రదర్శనల్లోనూ ప్రచార కార్యక్రమాల్లోనూ అపార్ట్మెంట్ వాసులు, కాలనీ వాసులు పాల్గొని స్మార్ట్ మీటర్లను విజయవంతంగా త్రిప్పికొట్టవలసిందిగా వార్వా నివాస్ సభ్యులు విజ్ఞప్తి చేశారు. రామా టాకీస్ అంబేద్కర్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని, పేదవారి నడ్డి విరిచేలా వ్యవహరిస్తూ ప్రజలకు పవర్ షాక్ కొట్టేలా సర్కార్ తీసుకుంటున్న నిర్ణయాన్ని తిప్పికొట్టేలా ప్రజలు సమాయత్తం కావాలని పిలుపునిచ్చారు.
పవన్ కళ్యాణ్ గారికి పగలగొట్టాలి వీళ్ళందరికీ, అంటే టోటల్గా.
కాబట్టి రాబోయే కాలంలో స్మార్ట్ మీటర్ల పైన ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు లేవదీయాలి. ప్రతి ఒక్కరు ఇచ్చారు, ఏ ప్రజల ద్వారా ట్యాక్స్ ద్వారా మీరు ఈరోజు జీతాలు ఏసీ రూమ్లో ఉన్నారు. కాబట్టి ఈ దోపిడీ చేస్తున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా
కూలీనాలి చేసుకునేటటువంటి వాళ్ళు, ఆటో తొక్కునే వాళ్ళు, రోజు కూలీ చేసుకునే వాళ్ళందరి నెత్తి మీద ఒక పిడుగు పడినట్టే ఇది. ఎందుకంటే వీళ్ళు కనీసంగా 10,000 రూపాయలు కట్టాల్సి ఉంటుంది ఛార్జీకి. రెండోది ఏంటంటే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబీకులందరూ కూడా 18,600 రూపాయలు కట్టాలా. కాబట్టి ఆ మీటర్ ఛార్జీ కట్టాలా. ఆ పీక్ లోడ్ అనేది ఇప్పుడు ఉదాహరణకి మేము Ambedkar memorial society volunteer organisation దీని తరపున పెడుతుంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ యూనిట్ ఛార్జీ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. మీకు పీక్ లోడ్ వాడి కొలిది కూడా యూనిట్ ఛార్జీ పెరిగిపోతూ ఉంటుంది. సో మధ్యతరగతి కుటుంబీకులు, దిగువ మధ్యతరగతి కుటుంబీకులు, కూలీ నాలా చేసుకునే వాళ్ళందరూ కూడా అది పిడుగుపాటు కిందే మనం భావించాలనేది ఒకటి. రెండో అంశం ఏంటంటే దీనివల్ల ఇందులో ముగ్గురు జెయింట్స్, ఇప్పుడే మా మిత్రుడు చెప్తున్నాడు, ముగ్గురు జెయింట్స్ ఉన్నారు ఇందులో. స్మార్ట్ మీటర్ పైకేమో అదానిది, కానీ దాన్ని తయారు చేసేవాడేమో ఎల్ఎన్టీ వాడు తయారు చేస్తాడు, అందులో సిమ్ కార్డు ఏమో అంబానీ గారిది. సో వీళ్ళ ముగ్గురు కలిపి తయారు చేసినటువంటి ఒక వస్తువు మీద అది మా మీద ప్రయోగం చేస్తూ ఉన్నారు వాళ్ళు. కాబట్టి సంవత్సరానికి 25,000 కోట్ల రూపాయలు తక్కువ కాకుండా ఆదాయం వచ్చేటట్టుగా గవర్నమెంట్ ప్లాన్ చేసుకుంది. అంటే దీని ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న 4 సంవత్సరాల్లో 1,00,000 కోట్ల రూపాయలు పేదవాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి ఈ అదానికి, అంబానీకి, ఎల్ఎన్టీ వాళ్ళకి అందరికి కూడా సమర్పించేటటువంటి ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది అక్కడ. ఏది ఏ ఒక్కటి కూడా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చేటటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి కనిపించలేదు. ఈ స్మార్ట్ మీటర్లు కూడా అంతే అని మేము భావిస్తూ ఉన్నాము.
ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల నుండి దళిత గిరిజనులకు ఉచిత విద్యుత్ జీవో నంబర్ 91 ద్వారా ఇస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్ల బిగింపులో మరి ఎలాగా అడ్జస్ట్ చేస్తారనేది అర్థం కావట్లేదు. స్మార్ట్ మీటర్ ముందు మనం కొనాలి, తర్వాత చిప్ వేసుకోవాలి, ఇది చేయాలి. మా తరపున రాష్ట్ర ప్రభుత్వం చిప్ కొని రాష్ట్ర ప్రభుత్వం ముందు డబ్బులు కట్టి చేస్తుందా, లేకపోతే మేము కట్టుకుంటే ఎంత వస్తుంది, దాని మీద ఎలాగ మేము కట్టుకోవాలి అనేది అర్థం కావట్లేదు. 200 యూనిట్ల వరకు ఫ్రీగా ఉంది, దాన్ని ఎలా కొలుస్తారు?
మేమనుకోవడం ఏంటంటే దళిత గిరిజన ప్రజా సంఘాలుగా ఉచిత విద్యుత్తును ఎత్తేయడం కోసమే స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు అని మేము భావిస్తున్నాం. తప్పనిసరిగా దళిత సంఘాలుగా మేము దీన్ని ఖండిస్తున్నాం. తప్పనిసరిగా నువ్వు అట్లాంటి ఏర్పాటు ఏమన్నా ఉంటే దళిత గిరిజనులకు లేకపోతే ఉచిత విద్యుత్ ఇచ్చే చేతి వృత్తిదారులకు వాళ్ళతో ముందు మాట్లాడి వాళ్ళకి ఏ విధంగా నువ్వు ఎంకరేజ్ చేస్తావు అనేది నువ్వు చెప్పా చేయకుండా బిగిస్తావంటే ఈ ఉచిత విద్యుత్తును ఎగ్గొట్టడానికి అనేది మేము భావిస్తున్నాం. తప్పనిసరిగా దీన్ని ఖండిస్తున్నాం.